చిల్డ్రన్, శుభోదయం చిల్డ్రన్. ఆ పిల్లలు, ఈరోజు మనము ప్రీ స్కూల్ యాక్టివిటీస్లో భాగంగా మనం ఈరోజు ఒక కథ నేర్చుకుందామా పిల్లలు? ఆ, ఈరోజు థీమ్ కమ్యూనిటీ సహాయకులు. అందులో కథ పేరు నేను ఏమి, ఒక నిమిషం ఉండండి, నేను ఏమవుతానంటే, నేను ఏమవుతానంటే కథ పేరు ఏం పిల్లలు? ఏం పేరు బంగారు? ఇప్పుడే చెప్పాను కదా, కథ పేరు నేను ఏమి అవుతానంటే. ఏమి చెప్పు బంగారు, ఏమి చెప్పండి శశాంక్, కథ పేరు చెప్పు బంగారు.
నేను ఎవరు?
నేను నేను ఏమి అవుతానంటే, ఏమి అవుతానంటే.
నేను ఎవరు? ఏమి అవుతానంటే?
ఆ పిల్లలు, మీరు ఎప్పుడైనా మామూలుగా మీరు ఏమ మనకు ఉత్తరాలు ఎవరు తీసుకొని వచ్చి ఇస్తారు పిల్లలు? ఉత్తరాలు మనకి ఎప్పుడైనా ఆధార్ కార్డులు గాన ఎవరు ఎత్తుకొచ్చిస్తారు? ఎవరు ఇస్తారు బంగారు? ఇప్పుడే చెప్పాను కదా, పోస్ట్ మ్యాన్. ఎవరు?
పోస్తున్నా.
ఎవరు?
పోస్తున్నా.
Very good, very good. తర్వాత మనకు నానా రై గుడ్ గర్ల్ నువ్వు. మనకు పిల్లలు ఏదైనా కాయగూరలు కనుక కావాలంటే శశాంక్ మనం ఎక్కడ పోయి తెచ్చుకుంటాము? కాలు ముడుచుకో బంగారు, రుత్విక్ కాలు ముడుచుకో. ఎక్కడ తెచ్చుకుంటాము నాయన? మనకు కాయగూరలు కావాలంటే ఎక్కడ తెచ్చుకుంటాము? ఎక్కడ? అంగిట్లో. ఎక్కడ?
అంగిట్లో.
ఆ ఏ అంగిట్లో? కాయగూరల అంగిట్లోనా లేకపోతే ఇక్కడ సరుకుల అమ్మే అంగిట్లోనా? ఎక్కడ చెప్పండి, తొందరగా చెప్పాలి.
కాయగూరలు.
Very good boy, clap కొట్టండి అబ్బాయికి. అమ్మా నాన్నతో మీరు ఆటోలో ఎప్పుడైనా వెళ్ళారా? వెళ్తున్నారా? Very good. తర్వాత వచ్చి పిల్లలు, మీరు పెద్దోళ్ళు అయితే ఏమవ్వాలను ఏమవ్వాలనుకుంటున్నావు నాన్న? నువ్వు ఏమవుతావు పెద్దోడైతే? చెప్పు చదువు.
Police.
Police అవుతావా? నువ్వు నాన్న ఏమవుతావు?
Police.
నువ్వు పోలీసే. నువ్వు నాన్న?
Police.
నువ్వు నాన్న? నువ్వేం బంగారు ఏమవుతావు?
Doctor.
Doctor. Very good. నువ్వేమవుతావు? నువ్వేం నాన్న చెప్పు, నువ్వు చెప్పు బంగారు, ఏమవుతావు?
Engineer.
Engineer. Very good. నువ్వేమవుతావు నాన్న?
Police.
Police. నువ్వు నాన్న?
Police.
నువ్వు పోలీస్. నువ్వు నాన్న?
Doctor.
Very good. నువ్వుమా?
Doctor.
నువ్వు
Doctor.
నువ్వు సరే, వెరీ గుడ్. మా పిల్లలందరూ కూడా పెద్దవాళ్ళు అయిన తర్వాత డాక్టర్లు, ఇంజనీర్లు, పోలీసులు అవుతారు. నేనైతే చిన్నప్పుడు నాకు ఒక కోరుకుండేది అనమాట, నేను ఐఏఎస్ కలెక్టర్ కావాలని కోరుకుండేది నాకు. ఐఏఎస్ అంటే తెలుసా మీకు పిల్లలు? ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్ అంటారు. కలెక్టరు. మనం ఎప్పుడైనా మనకు సమస్య పరిష్కారం కాకపోతే ఇక్కడ పోలీస్ స్టేషన్లో కానీ మనకి ఏదైనా ప్రాబ్లం ఉండి అక్కడ వాళ్ళు పరిష్కరించకపోతే, మన భూతగాదాలు వచ్చినప్పుడు, మన ఇంట్లో ఏదైనా మనల్ని ఎవరైనా మనల్ని దౌర్జన్యం చేసి కొట్టినప్పుడు, మన ఇల్లుని ఎవరిని ఆక్రమించుకునేసినప్పుడు, అప్పుడు మనము కలెక్టరు, కలెక్టరేట్ చిత్తూరులో ఉంది. ఎప్పుడైనా చూసారా మీరు కలెక్టరేట్ని?
కలెక్టర్ కార్యాలయం అని ఉంటుంది. అక్కడ కలెక్టరు ఈ యొక్క చిత్తూరు జిల్లాకి ఒక కలెక్టర్ ఉంటాడు. ప్రజా సమస్యలు పరిష్కరించేదానికి ఆయన మెజిస్ట్రేట్ అనమాట. ఏ సమస్యనైనా కూడా మనం అర్జీ ఇవ్వచ్చు. చేతులు కట్టుకోండి బంగారం, చేతులు కట్టండి, కట్టాలి అందరూ చేతులు చేతులు కట్టు, కట్టుకో, చేతులు కట్టు నానా, రై చేతులు కట్టుకో నాన్న, చేతులు కట్టు. కాబట్టి నేను కూడా చిన్నప్పుడు కలెక్టర్ కావాలని చదువుకొని పెద్దదైన తర్వాత కలెక్టర్ కావాలని అనుకున్నా. కానీ నేను కలెక్టర్ కాలేకపోయినాను. నేను అంగన్వాడీ టీచర్ అయినాను. మీరందరూ కూడా బాగా చదువుకొని కలెక్టర్ ఇప్పుడు మీరందరూ చెప్పారు. ఓకేనా పిల్లలు? సరే, మనము కథలోకి వెళ్ళిపోదామా? మనము ఈ కథలో నేను ఏమవుదాం అవుతానంటే అంటే కమల, జానీ, తర్వాత వచ్చి బాబు క్లోజ్ your hand hands, మా ఎవరు మాట్లాడకూడదు. కమల, రమేష్, జానీ అని ముగ్గురు స్నేహితులు ఉండేవాళ్ళు అనమాట. మీరు కూడా మీకు స్నేహితులు ఉన్నారు కదా ఇక్కడ క్లాస్ రూమ్లో, మీ ఇంటి దగ్గర ఆడుకునేటప్పుడు మీ ఇంటి పక్కింటి వాళ్ళు కానీ ఉంటారు లేదా? ఎప్పుడైనా అమ్మమ్మ ఊరికి పోయినా, నానమ్మ ఊరికి పోయినా, మనం అమ్మ వాళ్ళ ఇంటికి పోయినా, పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా, ఊరికి వెళ్ళినప్పుడు అక్కడ కూడా గ్రామంలో ఎవరో ఒకరు మన ఫ్రెండ్ ఉంటారా లేదా? స్నేహితులు ఉంటారు కదా పిల్లలు. అదేవిధంగా కమల, రమేష్, జానీ అని ముగ్గురు స్నేహితులంట. వాళ్ళు ముగ్గురు కలిసి పార్కుకు వెళ్ళాలని చెప్పి వాళ్ళు కమల వాళ్ళ అమ్మతో, అమ్మ అమ్మ ఒకసారి పార్కు చూపించమ్మా, పార్కులో ఏమేమి ఉంటాయో ఒకసారి చూడాలమ్మా అని అడిగితే వాళ్ళమ్మ కమల వాళ్ళమ్మ రమేష్ని జానీని వెంట పెట్టుకొని వాళ్ళ ముగ్గురిని తోడుకొని వెళ్తా ఉన్నిందంట. మీరు కూడా ఎప్పుడైనా పార్కులకు వెళ్ళారా పిల్లలు? పార్కులో మనకి జంతువులు, పక్షులు, తర్వాత రకరకాల పూల చెట్లు, రకరకాల మాండ్లు, రకరకాల జంతువులు ఉంటాయన్నమాట. పెద్ద పెద్ద ఏనుగులు, పులులు, సింహాలు, తోడేళ్ళు, నక్కలు, కుందేళ్ళు, ఎలుగుబంట్లు, ఏనుగులు ఇవన్నీ ఉంటాయి. కోతులు ఉంటాయి, రకరకాల కోతులు ఉంటాయి, కొండముచ్చులు కొండముచ్చులు ఉంటాయి, మామూలు కోతులు ఉంటాయి, చింపాంజీలు ఉంటాయి. చూడాలి ఎప్పుడైనా మీరు వెళ్ళి, లేకపోతే నాతో ఎప్పుడైనా వస్తే నేను మిమ్మల్ని తిరుపతికి తీసుకోబోతాను. వస్తారా మీరందరూ? మనమందరూ వెళ్ళి జూ పార్క్, పక్షులు కూడా ఉంటాయి.
నేను చాలా మంది అయిపోయింది.
సరే సరే, వెరీ గుడ్. అట్లా వీళ్ళు ముగ్గురు వాళ్ళమ్మతో కలిసి వెళ్తా ఉన్నారంట. పార్కు కొంచెం దూరంలో ఉంది శశాంకు వెళ్తా ఉంటే వాళ్ళకి దారిలో, ఇప్పుడు మనం పలమనేరులోకి పోతే మనకు దారి పక్కలో బిల్డింగ్లు ఉంటాయా, బ్యాంకులు ఉన్నాయా, పోస్ట్ ఆఫీసులు ఉన్నాయా, గుడ్డల షాపులు ఉన్నాయా, స్కూళ్ళు ఉన్నాయా, కాలేజీలు ఉన్నాయా, చెప్పులు కుట్టే వాళ్ళు ఓ పక్కలో అక్కడ ఉంటారా, కాయగూరలు అమ్మే వాళ్ళు. చేది నాన్న, చేది సార్.
కాయగూరలు అమ్మే వాళ్ళు ఉంటారా లేదా? అవునా కాదా?
అవునా?
పెద్ద కాయగూరల మార్కెట్ ఉంటుందా? ఉంటుందా? మటన్ షాపులు ఉంటాయి, చికెన్ షాపులు ఉంటాయి, ఉంటాయి లేదా? బస్ స్టాండ్ ఉంటుంది, R T C bus stand, car parking ఉంటుంది. అవునా కాదా? చూసారా ఎప్పుడైనా? సంత జరుగుతూ ఉంటుంది. సంతలో అన్నీ అమ్ముతూ ఉంటారు. కూరాకులు, ఆకుకూరలు, కొత్తిమీర, పుదీనా అన్నీ ఉంటాయి కదా. అట్లా కమల వాళ్ళమ్మ ఈ ఇద్దరిని రమీజు, జానీ అనే వాళ్ళు కూడా ముగ్గురు కమల వాళ్ళమ్మతో వెళ్తూ ఉంటే వాళ్ళ దారిలో అక్కడ పారిశుద్ధ కార్మికులు అంటే కాలువలు క్లీన్ చేసేవాళ్ళు. చూసారా ఎప్పుడైనా? మన ఊర్లో కూడా కాలువలు క్లీన్ చేయడానికి వస్తారు కదా. కాలువలు క్లీన్ చేయకపోతే ఏమవుతాయి? దోమలు, ఈగలు వచ్చి మనకు అంటు రోగాలు వస్తాయి, జ్వరాలు, దగ్గు, జలుబు. ఆ దోమలు వచ్చి మనం కుట్టడం వల్ల మనకు జ్వరాలు వస్తాయి అన్నమాట. ఓకేనా? అట్లా వీళ్ళు పోతా ఉంటే కాలువలు క్లీన్ చేసేవాళ్ళు కనిపించారంట. వాళ్ళు పారిశుద్ధ కార్మికులంట. ఇంకా ఇంకా కొంచెం ముందుకు పోయి చేతులు కట్టుకో బంగారు, అందరూ చేతులు కట్టాలి. ఇంకా కొంచెం ముందుకు వెళ్తా ఉన్నారంట. కొంచెం ముందుకు వెళ్తే వాళ్ళకి అక్కడ పిల్లలు తినుబండారాలు అమ్మే. ఇప్పుడు మనకి స్వీట్ స్టాల్ ఉన్నాయా లేదా? మనకి ఏమేమి స్వీట్స్ దొరుకుతాయి అక్కడ? జాంగ్రీలు, మైసూర్ పాకులు, మనకి మిక్చరు, పాలకోవా, లడ్డూలు, అన్ని స్వీట్ స్టాల్లో దొరుకుతాయి. దొరకవా? దొరుకుతాయి, దొరకవా నాన్న? కదా. అక్కడ చూసారంట, వాళ్ళు అమ్ముకుంటున్నారంట. ఇంకా కొంచెం ముందుకు పోయారంట. ఇక్కడ ఒక ఆయన చెప్పులు కుడతా ఉన్నాడంట. ఇప్పుడు మనం కూడా ఏమన్నా చెప్పులు మనం పోతా పోతా అయినా తందుకుని పడిపోతే ఊడిపోయినాయి అనుకో, వాటిని ఎప్పుడైనా మన పొలం మీద పోతే అన్న ఈ చెప్పు అంటే కుట్టియండి అన్న, తెగిపోయిందన్న, పది రూపాయలు ఇస్తానన్నా అని అడుగుతామా అడగమా? అట్లా చెప్పులు కుట్టాయని కనిపించారంట. ఇంకా కొంచెం ముందుకు వెళ్ళారంట. ఈ పక్క ఈ పక్క కమలా వాళ్ళమ్మతో ఈ రమీజు, జానీ అనే పిల్లలు కూడా వెళ్తా ఉన్నారంట. వాళ్ళమ్మ చేపట్టుకొని ఇట్లా వెళ్తా ఉంటే వాళ్ళకి ఇట్లా ఇట్లా చూస్తే విచిత్రంగా కనిపిస్తా ఉందంట బజార్లో అంట. చెప్పులు కుట్టేవాళ్ళు, చెత్తలు ఊడ్చేవాళ్ళు, కాలువలు క్లీన్ చేసేవాళ్ళు, కాయగూరలు అమ్మేవాళ్ళు. ఇంకొంచెం ముందుకు పోతే పోస్ట్ ఆఫీసు, ఇంకా అట్లా అయిపోతా ఉంటే బ్యాంకు, బ్యాంక్ పేరు ఉందంట. ఇంకొంచెం ముందుకు పోతే పెద్ద కూరగాయల మార్కెట్ ఉందంట. ఇంకా కొంచెం ముందుకు పోతే పూలు మార్కెట్ కనిపించిందంట. ఇంకా కొంచెం ముందుకు పోతే వాళ్ళకి పెద్ద మటన్ షాప్ కనిపించి చూసారు కదా మటన్ షాప్ మీరు, చికెన్ షాపు, చికెన్ కట్ చేసేది చూసారా ఎప్పుడైనా మీరు? నాన్న అమ్మతో వెళ్ళారా? అది కనిపించిందంట. ఇంకా కొంచెం ముందుకు పోతే హాస్పిటల్ కనిపించిందంట. హాస్పిటల్లో డాక్టరు మనకు ఇప్పుడు మీరు ఎప్పుడైనా మీకు జ్వరం వచ్చినా, తలనొప్పి వచ్చినా, జలుబు వచ్చినా, దగ్గు వచ్చినా, అమ్మా నా వల్ల కాలేదమ్మా, నాకు సుస్తుగా ఉందమ్మా అమ్మా అంటే వాళ్ళు మీ అమ్మ ఉండు బాబు ఏడొద్దు నాన్న ఉండరా, నేను తోడుకోపోతాను పొలం మేరకింటే, అప్పుడు మిమ్మల్ని ఎక్కడికి తీసుకువెళ్తారు అమ్మోళ్ళు? హాస్పిటల్లో ఎవరుంటారు చెక్ చేయడానికి?
Very good. Doctor మెడలో ఏం వేసుకుంటాడు? స్టెథోస్కోప్ వేసుకుంటాడు, తెల్ల గుడ్డలు వేసుకుంటాడు, తెల్ల ప్యాంటు తెల్ల షర్ట్ వేసుకొని స్టెథోస్కోప్ వేసుకుంటాడు. నువ్వు రిత్విక్ ఇప్పుడు జ్వరం అనుకో, మీ అమ్మ వాళ్ళు తీసుకొని పోయి ఆ హాస్పిటల్ తీసుకుపోతే డాక్టరు పేరు రాపించుకున్న తర్వాత అక్కడ నర్సు పేరు రాసుకొని ఎవరు అబ్బాయి రిత్విక్ అంటే ఎంత మా వయసు అంటే ఆ అబ్బాయికి నాలుగు సంవత్సరాలు అని చెప్తాం. మీ అమ్మ పట్టుకొని పోయి కూర్చోబెడతారు, మీకంటే ముందు ఉంటారు వరుసలో. వాళ్ళు చేసిన తర్వాత డాక్టరు రుత్విక్ ఆడ ముందర పిలుస్తుంది, నానా ఆ రుత్విక్ రుత్విక్ రా అంటే నువ్వు వెళ్తావు, మీ అమ్మ కూడా కూడా వెళ్తుంది. డాక్టర్ కూర్చో ఉంటాడు, స్టెథోస్కోప్ వేసుకో ఉంటాడు. ఎవరు రుత్విక్ అంటే నేనే సార్ అంటే, కూర్చో బాబు కూర్చో, ఏమి నీ ప్రాబ్లం ఏమిటి మీ అమ్మ చెప్తుంది. సార్ మా అబ్బాయికి మూడు రోజుల నుంచి జలుబు దగ్గు జ్వరం సార్, విపరీతమైన దగ్గు వస్తాను సార్ అంటే అప్పుడు డాక్టర్ వెంటనే ఏం చేస్తాడంటే స్టెథోస్కోప్ తీసి ఫస్ట్ మనకి ఇక్కడ గుండుంది కదా, గుండుంది కదా చూసారా, మనం కొట్టుకుంటుందా లేదా మనకు, lub dub lub dub lub dub lub ఉంది కదా, గుండుంది కదా చూసారా, మనం కొట్టుకుంటుందా లేదా మనకు, lub dub lub dub lub dub lub dub అని గుండె మనకి ఇక్కడ పట్టుకుంటే అట్లా పట్టుకున్నప్పుడు ఫాస్ట్గా కొట్టుకునింది అనుకో ఏదో ప్రాబ్లం అని కరెక్ట్గా ఒక నిమిషానికి ఎనభై తొంభై సార్లు కొట్టుకుంటుందన్నమాట. ఓకేనా? అప్పుడు స్టెథోస్కోప్ వేసి చూసి ఆ అబ్బాయికి అవునే ఎక్కువ కొట్టుకుంటుంది, సరే దగ్గు ఎక్కువగా ఉందా నీకు అని సిరప్ రాసిచ్చి సూది వేసి అబ్బాయికి మాత్రలు రాసి సిరప్లు రాస్తారు రాసిరా. అట్లా డాక్టరు చూసారంట. డాక్టర్ అక్కడ అందరికీ ఆ మాత్రలు ఇస్తూ చెకప్లు చేస్తున్నారంట. ఇంకా కొంచెం ముందుకు పోయినారంట. ఒక పాఠశాల ఉందంట, పెద్ద పాఠశాల. ఆ పాఠశాలలో టీచర్లు చాలా మంది ఉన్నారంట, పిల్లలు ఇంకా ఎక్కువ మంది ఉన్నారంట. మేడం వాళ్ళందరూ ఏమి ఈ పిల్లలకు పాఠాలు చెప్తున్నారంట. వాళ్ళందరూ శ్రద్ధగా వింటున్నారంట. టీచర్స్ చెప్పే పాఠాలు పిల్లలు శ్రద్ధగా వింటున్నారంట. వీళ్ళకి బా ఆ పిల్లలు ఎంత సైలెంట్గా ఉన్నారు చూడు, మేడం అంతమంది పిల్లలకి మేడం వాళ్ళు ఎంత బాగా చెప్తున్నారు అని చూసుకుంటా పోయినారంట. ఇంకా కొంచెం ముందుకు పోయినారంట. ఇంకా కొంచెం ముందుకు పోతే పిల్లలు ఏమి కారు డ్రైవింగ్ చేస్తున్నాడంట ఒక ఆయన, డ్రైవింగ్ డ్రైవర్ అంట అతను బాగా డ్రైవ్ చేస్తున్నాడు. అతను కూడా చూసారంట, అబ్బా కారు ఎంత బాగా డ్రైవ్ చేస్తున్నాడు అతను అని వాళ్ళకి ఆశ్చర్యం అనిపించిందంట. రోడ్డంతా వాళ్ళు వచ్చే దారులంతా వాళ్ళకి వీధుల్లో చెత్తలు ఉడ్చేవాళ్ళు, ఆ కాలువల్లో క్లీన్ చేసేవాళ్ళు, చెప్పులు కుట్టేవాళ్ళు, కాయగూరలు అమ్మేవాళ్ళు, పండ్లు అమ్మేవాళ్ళు, పూలు అమ్మేవాళ్ళు, స్వీట్ స్టాలు, మటన్ షాపులు మటన్ షాపులు కూరగాయల మార్కెట్టు, డాక్టరు, తర్వాత వచ్చి బూట్లు తుడిచే ఆయన, తర్వాత ఇప్పుడు పాఠశాల, ఇవన్నీ ఒకటొకటి ఒకటొకటి. కారు డ్రైవర్ అంటే ఇంకొంచెం ముందుకు పోతే పెద్ద లారీని డ్రైవింగ్ చేసుకొస్తున్నాడంట డ్రైవర్. డ్రైవింగ్ చేసుకొని వస్తా ఉంటే అది కూడా చూశారంట. బా ఇంత పెద్ద లారీని, బా బా చూడు మా డ్రైవర్ ఎంత జాగ్రత్తగా డ్రైవ్ చేసుకొస్తా ఉన్నాడు, ఎవరి మీదకి జనాల మీదకి దూసుకుపోకుండా బ్రేకులు పట్టుకొని డ్రైవరు, లారీ డ్రైవరు అందరు ఆరనేసుకొని ఎవరన్నా దూరేస్తారేమోనని జాగ్రత్తగా అతడు డ్రైవింగ్ చేస్తున్నాడంట. ఓకేనా పిల్లలు? అలాగే ఇంకా కొంచెం ముందుకు పోయినారంట. వాళ్ళకి అక్కడ ఒక పెద్ద తోట కనిపించిందంట, కాయగూరల తోట, పూల తోట. ఒక తోటమాలి నీళ్ళు ఎత్తుకొచ్చి చెట్లకు నీళ్లు పోస్తున్నాడంట. నీళ్లు మనం కూడా చెట్లకు నీళ్లు పోస్తాం లేదా పిల్లలు? ఆ తోటమాలి చెట్లకు నీళ్లు పోస్తున్నాడంట. అది కూడా చూసారంట. వీళ్ళకి ఏమబ్బా ఇంతమంది ఉన్నారా సహాయకులు, ఇంత కమ్యూనిటీ సహాయకులు అంటే ఏమి? ఇప్పుడు మనం థీమ్లో కమ్యూనిటీ సహాయకులు అంటే సహాయకులు అంటే వాళ్ళకి ఒక పని చేస్తున్నారు, సహాయం చేస్తున్నారా లేదా? ఇప్పుడు కాయగూరలు అమ్మే వాళ్ళు అమ్మడం వల్ల మనం తీ నానా మనం తీసుకుంటున్నామా లేదా? కాయగూరలు తెచ్చుకొని మనం సాంబార్ చేసుకొని తింటున్నామా లేదా? స్వీట్ కావాలంటే పోయి తెచ్చుకుంటే తెచ్చుకుంటున్నామా లేదా? వాళ్ళందరూ కూడా ఈ కమ్యూనిటీలో పనిచేసే సహాయకులు వాళ్ళందరూ, అవునా కాదా? ఇప్పుడు కార్లో మనం ఎప్పుడన్నా తిరుమలకి వెళ్ళాలంటే కార్లో వెళ్తామా లేదా? డ్రైవర్ భద్రంగా తీసుకుని వెళ్తాడా లేదా? బస్సులో వెళ్తామా లేదా నాన్న? ఆ విధంగా వాళ్ళు వెళ్తా ఉన్నారంట. ఈ విధంగా రకరకాల వృత్తు, చేతులు కట్టుకోమా, చేతులు కట్టుకో, తీయకూడదు చేతులు. రకరకాల వృత్తులు వాళ్ళు కనిపించారంట. ఓకేనా? అలాగే ఇంకొంచెం ముందుకు పోతే అక్కడ కొలిమిలో ఈ యొక్క ఇనుముని కరగబెట్టి ఇట్లా టపా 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 అని కొడతా ఉన్నారంట. ఆ ఇనుము కరిగి సన్నగా అయితే రకరకాల పరికరాలు తయారు చేస్తారు. ఇప్పుడు మసుకత్తి, కొడవలి, సుత్తి, ఇంటికి దోకటి బార, గడ్డపార, చెనిగిపార, ఇవన్నీ పనిముట్లు మనందరికి అవసరం కదా మన ఇంటి దగ్గర. చాలా మంది పనికి పోతారు కదా, వాళ్ళకి అవి అవసరమా లేదా? పనిముట్లు పనిముట్లు అవసరమా లేదా నాన్న? పవన్ పవన్ అవసరమా లేదా? కాబట్టి ఇప్పుడు పెయింట్ పెయింట్ చేస్తారు కదా, బొమ్మలు వేస్తారు, ఇది బిల్డింగ్ని వాష్ చేస్తారు. వాళ్ళందరికీ కూడా బ్రష్ ఉండాలా వద్దా నాన్న? వాళ్ళు బ్రష్ ఉంటేనే కదా వాళ్ళు దాన్ని చేస్తారు. అట్లా రకరకాల వృత్తులు వాళ్ళు. అలాగే ఇంకొంచెం ముందుకు పోతే బిల్డింగ్ పని చేస్తూ ఉన్నారంట. పైకి ఎక్కినారంట బిల్డింగ్ పైకి, బిల్డింగ్ కట్టుకుంటా పోతా ఉన్నారంట. బిల్డింగ్ వర్కర్స్ పైకి తాళ్ళు కట్టుకొని పైన ఉండారంట. ఇటుకరాళ్ళు పెట్టి సిమెంట్ వేస్తున్నారు. అది కూడా వీళ్ళు ఇట్లా చూసారంట. అబ్బా ఎంత పెద్ద బిల్డింగ్ అమ్మా, ఈ బిల్డింగ్కి ఇంతమంది తాళ్ళు పట్టుకొని అయ్యో బా ఎంత పెద్ద బిల్డింగ్ అబ్బా. వీళ్ళు కూడా సహాయకులే, బిల్డింగ్ కట్టేదానికి వాళ్ళు సహాయపడుతున్నారు, అవునా కాదా?
అన్నీ చూసుకుంటా వాళ్ళు వెళ్తా ఉన్నారంట. పిల్లలు వెళ్తా ఉంటే వాళ్ళమ్మ దగ్గరికి పోయి పిల్లలు వాళ్ళమ్మ వాళ్ళమ్మతో అన్నారంట, చూడమ్మా ఎవరు కమల, జానీ, జానీ, రమీజ్. కమల వాళ్ళమ్మకి వీళ్ళిద్దరూ ఈ కమల ఫ్రెండ్స్ వాళ్ళిద్దరు ఎవరు రమీజు, జానీ. వీళ్ళు ముగ్గురు దారిలో వాళ్ళమ్మతో పార్కు వెళ్ళేటప్పుడు చూస్తూ చూస్తూ ఇవన్నీ చూశారు కదా. చూసినప్పుడు అప్పుడు చెప్పారంట, ఏమే అవన్నీ చూసిన తర్వాత కమల వాళ్ళమ్మ క్వశ్చన్ వేసిందంట, పిల్లలు ఏయ్ రమీజ్, కమల, జానీ, మీరు ఇవన్నీ చూశారు కదా, వాళ్ళు ఏమేమి వృత్తులు చేస్తున్నారు పాపము కమ్యూనిటీలో సహాయకులుగా, మీరు పెద్దోళ్ళైతే ఏమవుతారు అని కమల వాళ్ళమ్మ అడిగింది. నేను అడిగాను కదా ఇంతసేపు, మీరు చెప్పారు కదా మీరు పెద్దోళ్ళు అయితే మీరు డాక్టర్ అవుతారని, లాయర్ అవుతారని, తర్వాత పోలీస్ అవుతామని, టీచర్ అవుతామని. నానా వికాసు ఇట్లా తిరుక్కో బంగారు, చేతులు కట్టుకో, ఎవరు చేతులు తీయకూడదు నాన్న, వదిలే. తర్వాత అడిగినప్పుడు వాళ్ళు ఏం చెప్పారంటే, పిల్లలు పిల్లలు ఆలోచన చేశారంట. వాళ్ళమ్మ అడగతానే కమల భిన్నగా సమాధానం చెప్పలేదంట, ఆలోచన చేస్తా ఉందంట. మా అమ్మ అడిగింది కదా నేను పెద్దదైతే ఏమవుతాను అని ఆలోచన చేస్తానంట. రమీజ్ని అడిగింది, రమీజ్ కూడా ఆలోచన చేస్తా నేను పెద్ద అయితే ఏమవుతా ఏమవుతానంటే అని రమీజ్ అనుకున్నాడంట. నెక్స్ట్ వచ్చి మన జానీని ఏమి జానీని అడిగిందంట, నువ్వు జా కట్టుమన్నా చేతులు కట్టుకో, నువ్వు పెద్దోడైతే ఏమవుతావు అని చెప్పి అడిగిందంట. అందరూ ఆలోచన చేస్తున్నారంట. ఆలోచన చేసి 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 ఏమే ఒకరేం చెప్పారు, పిల్లలు పెద్ద అయ్యాక నేను పెయింటింగ్ చేసేవాళ్ళైతా, బిల్డింగ్లకి పెయింట్ చేసేది బొమ్మలు వేసేవాడు అవుతాను అని రవి చెప్పినాడంట. జానీ ఏం చెప్పాడు, నేను పెద్ద అయ్యాక కారు డ్రైవర్ని అయితా నేను అని ఆ జానీ చెప్పాడంట. కమల ఏం చెప్పింది, కమలా కమలా నువ్వేమవుతావమ్మా చెప్పు కమలా, నువ్వు పెద్దదైతే ఏమో ఏమవ్వాలనుకుంటున్నావమ్మా అని అంటే అప్పుడు కమల ఏం చెప్పింది, ఏం చెప్పిందానా చెప్పండి. నేను పెద్దదైతే, నేను చాలా పెద్దదైతే మా అమ్మ మా నాన్నకి వంట చేసే దాంట్లో నేను సహాయపడతాను, నేను వంట మనిషి అవుతాను అని అనిందంట. ఎవరు? కమల. చెప్పాలమ్మా మీరు. ఇప్పుడు ఇక్కడ రమీజ్ అనే అబ్బాయి ఏమైతానన్నాడు? ఏమవుతానన్నాడు నాన్న? Car driver. ఎక్కడింటున్నావు నువ్వు? నీకు చేతులు కట్టుకో.
నాన్న చెప్పు లీలాష్, ఏమవుతాడన్నాడు Rameez? Car. Very good boy, very good boy. Johnny అనే అబ్బాయి ఏమై ఏమవుతానన్నాడు? పెయింటింగ్ చేస్తాను, పెద్ద పెద్ద బిల్డింగ్లకి మొత్తం వైట్ వాష్ పెయింటింగ్ చేస్తాను అని చెప్పాడు. కమలా మాత్రమే, నువ్వేమవుతావు కమలా అంటే, అమ్మా నేను పెద్దదైతే నేను అమ్మా నాన్నకి వంట చేసే దాంట్లో సహాయపడతానమ్మా, నేను వంట మనిషి అవుతానమ్మా. ఓకే ఓకే అని చెప్పి వాళ్ళమ్మ ఏం చేసిందంటే ముగ్గురు స్నేహితులు ఆలోచన ప్రారంభించిన తర్వాత పిల్లలు వాళ్ళమ్మకు చాలా సంతోషం అనిపించిందంట. ఏమి ఇప్పుడు చూడండి, మీరందరూ మీ ముగ్గురు ఒకటి చెప్పారు, ఇప్పుడు నేను మహిళా వ్యాపారిని. వాళ్ళమ్మ కమలా వాళ్ళమ్మ మహిళా వ్యాపారంట. వాళ్ళమ్మ వ్యాపారం చేసి ఆ కుటుంబాన్ని పోషిస్తా ఉందంట. చూడండి, నేను కూడా ఒక మహిళా వ్యాపారినే కదా. మీరు ముగ్గురు ఒక కార్ డ్రైవర్ ఒకరు, వంట మనిషి ఒకరు, తర్వాత పెయింటింగ్ ఒకరు అవుతారు కదా. చాలా సంతోషంగా ఉంది. మీలో ఏదైతే చేయాలని అనుకుంటారో అది మీరు చేయొచ్చు, తప్పేమీ కాదు అని వాళ్ళమ్మ చెప్పిన వాళ్ళు చెప్పిన దానికి చాలా సంతోషపడిందంట. వెరీ గుడ్ పిల్లలు, మీరు ముగ్గురు మీరు ముగ్గురు చాలా మంచి విషయాలు చెప్పారు. మీరు పెద్దోళ్ళు అయితే ఏం అవ్వాలనుకుంటున్నారో అదే చెప్పారు పిల్లలు. నాకు చాలా సంతోషం.